Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మూడు ఉచిత సిలిండర్ల పథకాన్ని తీసుకొచ్చారు. ఉచితంగా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున వారికి సంవత్సరానికి మూడు సిలిండర్లను అంటే గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం మనకు అన్నిటికంటే మొట్టమొదటిగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో మొట్టమొదటిగా ఈ గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఆయన అమలు చేయడం జరిగింది. మరి మొట్టమొదటి సిలిండర్ను అయితే గత సంవత్సరం నవంబర్ నుంచి ఈ సంవత్సరం మార్చి ముప్పై ఒకటి లోపు బుక్ చేసుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఒకటో సిలిండర్ను చాలామంది బుక్ చేసుకున్నారు. దాదాపు తొంభై ఎనిమిది లక్షల మందికి ఈ ఒకటో సిలిండర్ని ఇచ్చామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఇక రెండవ సిలిండర్కి కూడా అవకాశం ఇచ్చింది. ఈ ఏప్రిల్ ఒకటవ తారీఖు నుంచి అంటే ఈ ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ మొదటి తేదీ నుంచి జూలై ముప్పై తారీఖు లోపు అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలల లోపు మీరు ఒకటి ఒక రెండో సిలిండర్ను బుక్ చేసుకొని మీరు ఈ సబ్సిడీ డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఏప్రిల్ నుంచి కూడా బుక్ చేసుకున్నటువంటి వారికి సిలిండర్ డబ్బులు పడలేదని చాలామంది చెప్పారు. మరి సిలిండర్ డబ్బులు పడిందా లేదా, పడితే ఏ అకౌంట్లో పడింది, ఒకవేళ పడకపోతే ఏ కారణం చేత పడలేదు అనే దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చాలా ఈజీ ఆప్షన్ అయితే తీసుకొచ్చింది అనమాట. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ల పథకంలో అంటే దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్ కలిగి ఈ రెండవ సిలిండర్ను ఏప్రిల్ నుంచి ఏప్రిల్ ఒకటి నుంచి ఇప్పటి వరకు కూడా బుక్ చేసుకున్నారో వారికి రెండు కులాల వారికి మాత్రం డబ్బులు వేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. నేను గత వీడియోలో మీకు చెప్పాను, మైనారిటీ కార్పొరేషన్ అలాగే మనకు బీసీ కార్పొరేషన్ ఈ రెండు కార్పొరేషన్ల వారికి కూడా మనకు ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. గత కొన్ని రోజుల నుంచి కూడా ఈ కులాల వారికి, ఈ కార్పొరేషన్ల వారికి ఈ సబ్సిడీ డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇంకా చాలామంది మాకు సబ్సిడీ డబ్బులు పడలేదు అంటున్నారు. కొంతమందికి ఏంటంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లో పడి ఉంటుంది, లేకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో పడి ఉంటుంది, లేకపోతే మీకు ఇంకా వేరే అకౌంట్లో ఏదో ఒక అకౌంట్లో పడి ఉంటుంది. మీరు ఏమనుకుంటారంటే గతంలో మాకు ఈ అకౌంట్లోనే కదా పైసలు డబ్బులు పడేవి, మరి మాకు ఈ అకౌంట్లోకే పైసలు వస్తున్నాయి అని అనుకుంటూ ఉంటారు. మరి ఇలా పడడానికి కారణం కూడా చెప్తాను. అంటే మీరు గతంలో పడుతున్న అకౌంట్లో పడకుండా వేరే అకౌంట్లో పడడానికి కారణాలు చెప్తాను. మరి దాంతోపాటుగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క గ్యాస్ డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి రెండు విధాలుగా మీరు చెక్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఒకటి, మీరు ఇంట్లో కూర్చొని చెక్ చేసుకోవచ్చు. రెండు, మీరు వేరొక చోటికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మరి అది ఎలాగో నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి రెండవ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వారు, ఆల్రెడీ ఇంకా డబ్బులు పడని వారు, డబ్బులు పడిన వారు, అలాగే ఇక మీదట బుక్ చేసుకునే వారు కూడా మీరు వీడియోనైతే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. చాలామంది ఇన్ఫర్మ్ ఇన్ఫర్మేషన్ గ్యాస్ సబ్సిడీ సిలిండర్కు సంబంధించి మరి తప్పకుండా ఈ వీడియోను మీకు చాలా ఉపయోగపడుతుంది. డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి మీరు ఇంట్లో కూర్చొని మీ చేతిలోనే మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. లైక్ గుర్తు మీకు ఆల్రెడీ ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కన షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు వేగంగా అయితే తెలుసుకోండి. మరి మరిన్ని అప్డేట్స్ అయితే మీకు మీ సునీత వెంకట్ క్రియేషన్స్ జెన్యున్గా మీకు అందిస్తుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో మంచి ఉద్దేశంతో ఈ యొక్క మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. మరి ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోటికి పైగా గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్నటువంటి మహిళలకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఒక సిలిండర్ను అయితే ఉచితంగా ఇస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా మనకు ఈ సిలిండర్కు మనం డబ్బులు కట్టి సిలిండర్ తీసుకుంటున్నాం. ఇంకా రాబోయేటువంటి సిలిండర్ నుంచి కూడా ప్రభుత్వమే డబ్బులు ముందుగానే చెల్లించేస్తుంది. తర్వాత మనం సిలిండర్ అనేది తీసుకోవచ్చు అనమాట. అంటే మన అకౌంట్లోకి ముందుగానే డబ్బులు అయితే వేసేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆ డబ్బులు పెట్టి మనం సిలిండర్ అనేది తీసుకోవడానికి అవకాశం కూడా కల్పించబోతున్నట్లుగా సమాచారం అయితే అందించారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీలో భాగంగా మొదటి సిలిండర్ను ఆల్రెడీ ఇచ్చేసింది. దాదాపు తొంభై ఎనిమిది లక్షల మంది మహిళలకు ఈ మొదటి సిలిండర్ను అందించామని చెప్పిన ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. పవర్ పవర్ సరఫరాల శాఖ మంత్రి అయితే వివరించడం జరిగింది. మరి ఇక్కడ రెండవ సిలిండర్ను ఏప్రిల్ ఒకటి నుంచి బుక్ చేసుకుంటూ ఉన్నారు. మరి కొంతమందికి ఇప్పటికీ డబ్బులు పడ్డాయి, మరి కొంతమందికి ఇంకా డబ్బులు పడలేదు. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి? డబ్బులు పడిన పడిన వారికి పడిన పడని వారికి ఉపయోగపడుతుంది. ఈ ఈ పడని వారికి కూడా ఉపయోగపడుతుంది. అంటే పడుతూ ఉన్నాయి డబ్బులు ఇప్పుడే విడుదల అయ్యాయి. అంటే గత వారం రోజుల నుంచి మాత్రమే బీసీ కార్పొరేషన్ మైనారిటీ కార్పొరేషన్ వారికి, ఈ రెండు కార్పొరేషన్ల వారికి పడుతున్నాయి. మిగిలినటువంటి కార్పొరేషన్ల వారికి కూడా ఎస్సీ, ఎస్టీ, ఓసీ ఇట్లా మిగిలిన కార్పొరేషన్లో ఏవైతే ఉన్నాయో ఆ కార్పొరేషన్ల వారికి కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్పారు. మరి కొంతమందికి ఏంటంటే ఆల్రెడీ డబ్బులు పడిపోయినా కూడా వాళ్లకు తెలియట్లేదు, మాకు గ్యాస్ డబ్బులు పడలేదు, మా గ్యాస్ డబ్బులు పడలేదు అంటున్నారు. మరి వాళ్లకు ఎందుకంటే వాళ్ళు వాళ్లకు గతంలో ఏదో ఒక అకౌంట్లో పడట్లేదు, వేరే అకౌంట్లో పడిపోతున్నాయి. అంటే చాలామందికి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. ఖచ్చితంగా ఇలా బ్యాంక్ అకౌంట్లు ఒకటి లేదా రెండు లేదా మూడు అకౌంట్లు అట్లా ఉండడం వల్ల ఏమిటంటే ఏమైందంటే మనకు ఈ గ్యాస్ డబ్బులు ఏదో ఒక అకౌంట్లో పడిపోతున్నాయి. ముఖ్యంగా అందరికీ కూడా బ్యాంక్ అకౌంట్ల కన్నా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి పడిపోతున్నాయి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువ మందికి ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులు జమ అయిపోతూ ఉన్నాయి. మరి ఎట్లా ఉందన్నమాట పరిస్థితి, ఇట్లా తెలియక చాలామంది మాకు డబ్బులు పడలేదు, గ్యాస్ డబ్బులు పడలేదు అనుకుంటున్నారు. మరి మీరు ఏం చేయాలంటే రెండు విధాలుగా ఈ గ్యాస్ డబ్బులు మీకు పడ్డాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో కూర్చొని మీరు మీ ఫోన్ తీసుకొని మీరు మనమిత్ర నెంబర్ ఉంది కదా, ఏపీ ప్రభుత్వం ది, నేను ఆ నెంబర్ ఇక్కడ డిస్ప్లే చెప్తాను. ఆ నెంబర్ని మీ ఫోన్లో ముందుగా సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఏదైతే మనకు వాట్సాప్లోకి వెళ్ళండి. వాట్సాప్లోకి వెళ్తే మనకు మీరు ఏదైతే సేవ్ చేసుకుంటా చేసుకుని ఉంటారో ఆ నెంబర్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు గ్యాస్కి సంబంధించి గ్యాస్ అని టైప్ చేసి మనకు ఇవ్వండి. మనకు సెకండ్ చేయండి. మనం వాట్సాప్లో ఎట్లా మెసేజ్ పెడతామో అట్లా మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే సేవ్ సేవ్ను ఎంచుకోండి అని చెప్పేసి చెప్పేసి మనకు ఒక ఆప్షన్ అయితే వస్తుంది. మరి ఆ సే ఆ సేవను ఎంచుకోండి, దానిపైన క్లిక్ చేయండి. మరి ఇంత క్లియర్గా చెప్తున్నాను. మరి నేను మరి ఆ సేవ సేవను ఎంచుకోండి, దానిపైన క్లిక్ చేస్తే మరి మనకు కొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. అందులో మనకు కావాల్సింది ఏంటంటే గ్యాస్ డబ్బులు పడ్డాయా లేదా అనేది మనం తెలుసుకోవాలి. కాబట్టి సివిల్ సప్లై సేవలు సెలెక్ట్ చేసుకోండి. కావాలంటే నేను స్క్రీన్ పైన కూడా ఇస్తాను. మరి సివిల్ సప్లై పైన క్లిక్ చేస్తే అక్కడ దీపం స్థితి అని ఉంటుంది మొదట్లోనే. మరి మనకు కావాల్సింది అదే, ఈ సివిల్ సప్లైలో దీపం స్థితి కావాలి మనకు. ఈ మరి ఆ దీపం స్థితి పైన క్లిక్ చేయండి. ఆ దీపం స్థితి పైన క్లిక్ చేస్తే మీకు గ్యాస్ నెంబర్ కానీ రైస్ కార్డు నెంబర్ కానీ అడుగుతుంది. ఇవి రెండు మీ దగ్గర ఉండాలి. గ్యాస్ నెంబర్ అన్నా ఉండాలి, లేకపోతే రైస్ కార్డు నెంబర్ అయినా ఉండాలి. అంటే రేషన్ కార్డు నెంబర్ ఉంటే రేషన్ కార్డు అంటే మళ్ళీ పాత రేషన్ కార్డు పనికిరాదు. రైస్ కార్డు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రైస్ కార్డు నెంబర్ కావాలి. మరి అవి రెండు మీ దగ్గర పెట్టుకొని వాట్సాప్లోకి వెళ్ళి ఇట్లా ఓపెన్ చేసి దీపం స్థితి పైన క్లిక్ చేసి అక్కడ ration card, rice card number enter చేయండి. లేదు రైస్ కార్డు లేదంటే గ్యాస్ బుక్ అందరి దగ్గర ఉంటుంది, దాంట్లో ఉంటుంది గ్యాస్ నెంబర్ అని రాసి ఉంటారు వాళ్ళు. ఆ గ్యాస్ నెంబరు ఎంటర్ చేసి మనకు ఓకే చేసినట్లయితే మీకు కింద డీటెయిల్స్ వచ్చేస్తాయి. అంటే లబ్ధిదారులు ఎవరు, వాళ్ళకి ఎప్పుడు సిలిండర్ బుక్ చేసుకుంటున్నారు, మరి ఎప్పుడు ఎంత డబ్బులు పడింది, ఎంత అమౌంట్ పడింది, మరి కింద మనకు చివరిలో ఏ తేదీన పడింది అనే వివరాలు కూడా అక్కడ మీకు కనిపిస్తాయి అన్నమాట. మరి ఇది మర్చిపోవద్దు ఎవరు కూడా. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎవరే ఎవరికైనా డౌట్ ఉంటే మాకు గ్యాస్ డబ్బులు పడిందా లేదా అని చెప్పేసి మీరు ఒకవేళ అలా చెక్ చేసుకోలేకపోతే నాకు మీరు మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ వాట్సాప్లో మరికి మనకి ఇక్కడ కింద కామెంట్స్లో కనుక పెట్టినట్టయితే నేను చెక్ చేసి మీకు కావాలంటే వాట్సాప్ మీతో పర్సనల్గా వాట్సాప్లో మీకు పంపించడం జరుగుతుంది. మీతో కాంటాక్ట్ అయ్యి తప్పకుండా మీరు ఈ విధంగా చేయండి. తెలుసుకొని తెలుసుకోలేని వాళ్ళు ఉంటే, చెక్ చేసుకోలేని వాళ్ళు మరి ఇక్కడ అకౌంట్లో పడింది, ఏ తేదీన డబ్బులు పడింది అనే విషయం కూడా అక్కడ క్లియర్గా కనిపిస్తుందన్నమాట. మరి ఈ సేవను మీరు ఉపయోగించుకోండి, వాట్సాప్ ద్వారా చెక్ చేసుకోండి. ఇది మొదటి పద్ధతి. మరి ఇది మాకు చేత కాదండి, మాకు తెలియదు, మేము ఇట్లా ఫోన్లో మాకు తెలియదు, వాట్సాప్లో ఎలా పంపించాలి, ఏం చేయాలి మాకు తెలియదు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా మీ మీది ఏది కంపెనీ అయితే గ్యాస్ ఉందో అక్కడ వెళ్తే అక్కడ ఉన్నటువంటి గ్యాస్ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారులకు మాకు గ్యాస్ డబ్బులు పడట్లేదు పడట్లేదు వాళ్ళు చెక్ చేస్తారనమాట. మీ గ్యాస్ నెంబర్తో చెక్ చేసి మీకు అకౌంట్లో డబ్బులు పడింది అనే చెప్తారు. ఇది గుర్తు గుర్తు పెట్టుకోండి. ఒకవేళ అక్కడ ఏదైనా ప్రాబ్లం చూపిస్తే ఫ ఫలానా ప్రాబ్లం చేత నీకు డబ్బులు పడలేదు, ఫలానా పేపర్లు ఇస్తే మేము ఆన్లైన్ చేస్తాం, మీకు డబ్బులు వచ్చేస్తాయి చెప్ వచ్చేస్తాయి అనే అని కూడా గ్యాస్ ఆఫీస్ వాళ్ళు చెప్తారు. ఇది ఇండియన్ గ్యాస్ అయినా, హెచ్పి గ్యాస్ అయినా, భారత్ గ్యాస్ అయినా ఏదైనా కూడా ఒకటే పద్ధతి. కాబట్టి మీరు రెండు విధాలుగా కూడా మీరు ఈ డబ్బులు పడిందా లేదా చెక్ చేసుకోండి. పడకపోయినా కూడా ఏ కారణం చేత పడలేదు అనేది దాన్ని చెప్తారు. దాన్ని మళ్ళీ కూడా మీరు సరి చేసుకుంటే మీకు ఈ యొక్క గ్యాస్ డబ్బులు అనేది, సబ్సిడీ డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని గ్యాస్ సబ్సిడీ డబ్బులను అయితే ప్రతి ఒక్కరూ కూడా తీసుకొని, రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ గ్యాస్ డబ్బులు అయితే విడుదల చేస్తుంది. డబ్బులు పడకుండా ఉంటే ప్రశ్న లేదు, డబ్బులు ప్రతి ఒక్కరికి కూడా పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ విధంగా రెండు విధాలుగా కూడా మీరు గ్యాస్ డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు ప్రభుత్వం అయితే చాలా మంచి అవకాశం కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క విధంగా మీరు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మీ గ్యాస్ డబ్బులు పడలేదు.
అంటున్నారు. ఒకసారి చెక్ చేసుకోండి. ఏదో ఒక అకౌంట్లో మీకు డ్యా గ్యాస్ డబ్బులు అయితే పడ్డాయి. ఇది ఖచ్చితంగా మీకు డబ్బులు పడి ఉంటాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ విధంగా మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా సబ్సిడీ గ్యాస్ సిలిండర్ గ్యాస్ డబ్బులకు సంబంధించి వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ ఆల్ అనే వచ్చే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. Thanks for watching. Thank you. Have nice day.